శివదీక్షధారులైనటువంటి స్వాములు, శివదీక్షను ధరించినటువంటి స్వాములు ఎవరైనాను కూడా ఇదివరకు అంబాత్రయ క్షేత్రానికి వచ్చిన వాళ్ళు, రావాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనాను కూడా ఆ రోజు జనవరి ఇరవై ఐదవ తారీఖు నాడు రథసప్తమి నాడు ఎవరికి పూజలకు సమయాన్ని ఒకవేళ ఇచ్చి ఉంటే సంతోషమే, ఇవ్వాల్సిన సందర్భం ఉన్నా అంబాత్రయ క్షేత్రానికి ఆ రోజు ప్రతి శివస్వ శివస్వామి శివభక్తుడు శ్రీపీఠానికి వచ్చి జగదంబలైనటువంటి ముగ్గురమ్మలను దర్శించుకొని మహారుద్ర శూలాన్ని స్పృశించి తాకి ఆ శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భిక్షను స్వీకరించి వెళ్తే తప్పకుండా వాళ్ళకు సర్వదా శతదా సహస్రదా సర్వకాల సర్వావస్థల యందు శుభం కలుగుతున్నదని జగదంబ యొక్క వాక్కుగా నేను చెప్తున్నాను.
सानन्दमानन्दं समने वसन्तम् आनन्दकन्दं हतपापवृन्दं पाराणहीना तमनाथनाथं विश्वनाथं शरणं प्रपद्ये। विश्वनाथं शरणं प्रपद्ये। शिलापुरेशं न विशालकीर्तिं समुल्लसन्तं च जगत्प्रियं वन्दे
ప్రతి శివస్వామి ఆ రోజు అంబాత్రయ క్షేత్రానికి వచ్చి ఆ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి, వినతి.
रतराश्मभावं कृष्ण।